Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదండి, అమ్మ వస్తుంది. రేపు మార్నింగే అమ్మ రాబోతుంది అనమాట. And I'm super excited. అమ్మ వస్తుంది అనగానే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తూ ఉంటుంది కదా. ముందు రోజు నుంచే I was like ఇచ్చేద్దాం, అది చేద్దాం, ఇది చేయాలి, అది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి నేను అనుకుంటూ ఫుల్ ప్లానింగ్లు ప్లాటింగ్లు నడుస్తున్నాయి అనమాట. ఇంకా కిచెన్ లో చేసుకోవాల్సిన పనులన్నీ కూడా, అంటే నెక్స్ట్ డేకి మనం అన్ని ముందే రెడీ చేసి పెట్టుకుంటాం కదండి, అవన్నీ రెడీ చేసి పెట్టేసుకొని అన్ని కొంచెం సార్ట్అవుట్ చేసుకుంటున్నాను. అసలు ఏంటో చాలా రోజులు అయింది కలిసి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ మలేషియా వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటారనేమో అని అనుకున్నాను, కానీ వైజాగ్ నుంచి వెళ్ళారు కదా, సో చెల్లి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మలేషియా వెళ్ళారు. సో అప్పుడు కూడా కలవడం అవ్వలేదు. ఫైనల్లీ ఇంకా ఇప్పుడు వస్తుంది, రేపు మార్నింగే దిగుద్ది. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు మా ఇంట్లో రోజు చపాతీలే తింటాము నైట్ డిన్నర్కి అని చెప్పి. సో దానికోసం స్టాండ్ మిక్సర్ తీసుకోవచ్చు కదా అని చెప్పి చాలా మంది అన్నారు. సో ఫైనల్లీ ఇదిగోండి అగారో వల్ల స్టాండ్ మిక్సర్ అయితే వచ్చేసింది. సో ఇది చాలా కాంపాక్ట్ గానే ఉంది. నేను ఇంకా పెద్దగా ఉంటుందేమో అని అనుకున్నాను, చాలా కాంపాక్ట్ గానే ఉంది అండ్ చాలా ఈజీ దీని యూసేజ్ కూడా. ఒక పెద్ద స్టీల్ బౌల్ అయితే ఇచ్చారనమాట మనం మిక్స్ చేసుకోవడానికి అలాగా. అండ్ అలాగే 3 అటాచ్మెంట్స్ ఇచ్చారు. ఇదేమో విస్క్ చేయడానికి బెలూన్ విస్క్, అండ్ ఇంకొకటేమో కేక్ బ్యాటర్స్ అవి మిక్స్ చేయడానికి ఇది బ్యాటర్ మిక్సింగ్ కి, అండ్ ఇంకొకటేమో do mixing అనమాట. అంటే ఇలా చపాతీ పిండి, పూరి పిండి ఇలాంటివి మిక్స్ చేయడానికి do mixing. అవి ఎంత స్పీడ్ వరకు చేయొచ్చు అన్నవి కూడా ఇక్కడ మనకి ఇలా మార్కింగ్ ఇచ్చారనమాట. కింద ఒక నాబ్ ఇచ్చారు, స్పీడ్ మనం ఎంత కావాలో అంత పెట్టుకోవడానికి, అంతే. సో చాలా చాలా ఈజీ, ఇది ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ. మనం ఏది మిక్స్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఆ నాజిల్ని ఇక్కడ పెట్టేసేయడమే అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చపాతీ పిండే మెయిన్ కాబట్టి చపాతీ పిండి ఎలా చేయాలో అదైతే ఫస్ట్ ట్రై చేసేద్దామని ఈరోజు డిన్నర్కే చపాతీ పిండి రెడీ చేస్తున్నాము. సో ఫస్ట్ ఫస్టే కదా అని ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీ వేసి చూద్దాము అని అనిపించింది, ఎందుకంటే మనకు కూడా కొలతలు తెలియాలి కదా. సో ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో 4 కప్పుల చపాతీ పిండి వేసాను. అందులో ఫస్ట్ అంటే ముందు కొలుచుకోలేదు, వేస్తూ వేస్తూ ఆన్ చేసి చూద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఆన్ చేసేసాము. స్పీడ్ కూడా మనకి 1 2 3 అలా ఉన్నాయి కదా, సో ఫస్ట్ అయితే 1 పెట్టా అనమాట, చూద్దాము చపాతీ పిండికి. యాక్చువల్ గా పిండి కలపడానికి స్పీడ్ తక్కువే కావాలి, విస్క్ కి అన్నిటికన్నా ఎక్కువ కావాలన్నమాట. అలా చూస్తూ ఉంటే ఇంకొంచెం వాటర్ పడుతుంది అని అనిపించింది. సో అలాగా కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ యాడ్ చేయంగానే మొత్తం 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కి, అంటే 4 గ్లాసెస్ ఆఫ్ పిండికి 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కి పర్ఫెక్ట్ గా సరిపోయింది మిక్స్. ఇన్ కేస్ చపాతీ పిండిలో మనం ఉప్పు, ఆయిల్ ఇలాంటివి ఏమన్నా వేసేది ఉన్నా ఇలా ఇందులోనే వేసేస్తే అదే మొత్తం మిక్స్ చేస్తుంది అనమాట. అసలు చూస్తుండగానే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ లోనే మంచిగా కలిపేసింది. నేను ఇంకా కొంచెం టైం పడుతుందేమో అని అనుకున్నాను, కానీ అసలు ఒక్క నిమిషం కూడా పట్టలేదండి, అంత త్వరగా కలిపేసింది. అది కూడా పర్ఫెక్ట్ గా మిక్స్ అయింది అనమాట. అంటే చపాతీ పిండి బాగా నీట్ చేయాలి కదా, అట్లా నీట్ చేసినట్టే బాగా కలిపింది.
ఓ అంత ఫాస్ట్ కలిపేసింది ఏంటి?
అదే మస్తు ఫాస్ట్ కలిపేసింది కదా.
Bro, how is this even possible?
Amazing bro, this is amazing bro. చాలు కదా ఈ సాఫ్ట్నెస్,
1 మినిట్లో కలిపేసింది.
చాలు. ఈ 4కి 2.5.
సూపర్. అండ్ ఆ బౌల్కి ఏమన్నా అంటుకొని స్టిక్ అయ్యి వేస్ట్ అవుద్దా అని చూసా, కానీ బౌల్కి కూడా మొత్తం నీట్ గా వచ్చేసింది. అండ్ అలాగే ఒక మూత కూడా ఇచ్చారు, మనం మిక్స్ చేసేటప్పుడు పైకి ఏమన్నా స్పిల్ అవుద్ది అలా అని అనుకున్నప్పుడు ఈ మూత కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. పిండి అయితే అసలు విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ లోనే, మినిట్స్ కూడా కాదు, విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ లోనే కలిపేసింది. So I was super surprised. And చపాతీలు కూడా చాలా చాలా సాఫ్ట్ గా వచ్చినాయి. అంటే మనం డో ఎలా కలుపుతాం అనే దాన్ని బట్టి చపాతీలు వస్తాయి కదా, I mean పుల్కాలు. సో పుల్కాలు కూడా చాలా సాఫ్ట్ గా మంచిగా పొంగుతూ బాగా వచ్చినాయి. ఇందులో ఓన్లీ చపాతీ పిండి, పూరి పిండి అనే కాకుండా మనము కేక్ బ్యాటర్స్ లాంటివన్నీ కూడా చాలా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. అండ్ అలాగే విస్క్ చేయాలనుకున్నవి కూడా, లైక్ క్రీమ్ ఏమన్నా మనము బీట్ చేయాలనుకున్నా, లేకపోతే ఎగ్స్ ని విస్క్ చేయాలనుకున్నా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎస్పెషల్లీ ఎవరికైతే చపాతీ పిండి అయ్యే కలిపేటప్పుడు కొంచెం వేళ్ళు నొప్పులు అయ్యి వస్తుంటాయో, లేకపోతే రిస్ట్ నొప్పి అయ్యి వస్తుంటాయో, అట్లాంటి వాళ్ళకి ఇది ఒక బ్లెస్సింగ్ అనమాట. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ అయిపోద్ది. ఎందుకంటే చపాతీ అనేది నవేడేస్ చాలా మంది రెగ్యులర్ గా తీసుకుంటూ ఉండే స్టేపుల్ ఫుడ్ అయిపోయింది కదా మనకి. మా ఇంట్లో అయితే ఎవ్రీడే డిన్నర్ కి చపాతీనే ఉంటుంది. సో ఎవ్రీడే ఐదుగురికి చపాతీ పిండి కలపడం అనేది ఒక టాస్క్ లానే ఉంటుంది అనమాట. బట్ దీనిలో వేసేస్తే with in few seconds ready అయిపోద్ది కాబట్టి ఇన్ కేస్ మనం బయటికి వెళ్ళినా జస్ట్ అది వేసేయమని పిల్లలకి చెప్పినా వేసేస్తారు, అంత ఈజీగా ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇందులో ఎగ్స్ అయితే విస్క్ చేస్తున్నాను. జస్ట్ ఫ్యూ సెకండ్స్ లోనే ఎగ్స్ కూడా మంచిగా ఇట్లా విస్క్ అయ్యి మంచి ఫ్లఫీగా ఒక మంచి క్రీమ్ లాగా అయితే రెడీ అయింది. ఈ అగారో రాయల్ స్టాండ్ మిక్సర్ అయితే మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉందండి. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలి నేను అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. దీని ప్రైస్ అయితే 5999 ఉంది. సో ఈ రోజు చపాతీ పిండి, పూరి పిండి లాంటివి కలిపే పనులు ఉన్నాయి నేను అనుకుంటే అట్లాంటి వాళ్ళు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. అండ్ అలాగే బేకింగ్ ఎక్కువ చేస్తారు అనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక బ్లెస్సింగ్ అనమాట. బేకింగ్ చేసే వాళ్ళకి స్టాండ్ మిక్సర్ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది పనులు. సో ఇదిగోండి మన ఎగ్స్ చూసారు కదా, మంచిగా క్రీమ్ లాగా మంచిగా బీట్ చేసేసింది విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ లోనే. ఇంకా తర్వాత కేక్ అవన్నీ కూడా బేక్ చేయాలి నేను అనుకుంటున్నాను, ఇది వచ్చింది కాబట్టి. సో మీరు ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. కట్ చేస్తే ఇంకా గుడ్ మార్నింగ్. అమ్మ దిగాను అని చెప్పి ఫోన్ చేసింది మౌలాలీలో. జనరల్ గా సికింద్రాబాదే వెళ్ళిపోతుంటది, బట్ లక్కీగా మౌలాలీలో ఆగితే దిగిపోయింది అనమాట. మా ఇంటికి మౌలాలీ స్టేషన్ దగ్గర సికింద్రాబాద్ తో కంపేర్ చేస్తే. సో దిగాను అని ఫోన్ చేయగానే ఇంకా వెంటనే ఆ నిద్ర ముఖంతోనే బయలుదేరిపోయాను. యాక్చువల్గా పిల్లలు కూడా ఇంట్లో లేరు, వాళ్ళకి ఫుట్బాల్ మ్యాచ్ ఉందని మార్నింగ్ 5 o'clock వెళ్ళిపోయారనమాట ఫ్రెష్ అయిపోయి. నేను ఇంకా అలా ఆరాంగా పడుకొని ఉన్నాను లేవకుండా, వాళ్ళు లేరు కదా అని. సో ఇంకా అమ్మ ఫోన్ రాగానే గబగబా బయలుదేరాను. సో అమ్మ అయితే వచ్చేసింది. అండ్ ఇవాల్టి వీడియో అయితే ఒక న్యాచురల్ బ్లాగ్ అండి. మేము ఎలా మాట్లాడుకుంటాం, ఎలా ఉంటాం, ఏంటి అన్నది మీకు న్యాచురల్ గా షేర్ చేస్తాను. సో అమ్మ అయితే వచ్చేసింది. ఏ ఇక్కడ ట్రైన్ ఉంది కదా, ఎలా వచ్చావు?
హెల్ప్ చేశారు. ఆయన తెచ్చారు. ఆ చివరి వరకు.
ఏ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది?
దీని అవతల అదిగో అది 2లోకి వచ్చింది.
2లోకా? అక్కడ ప్లాట్ఫామ్ లేదుగా.
ఉంది ప్లాట్ఫామ్ ఉంది.
ప్లాట్ఫామ్ ఉందా? Okay, very good. First time అయితే కాదు కాదు, సెకండ్ టైం అనుకుంటా. చాలా రోజుల తర్వాత మౌలాలీలో దిగావు.
ఈ ఛాన్స్ ఇప్పుడే వచ్చిందండి, ఏం చేస్తాం.
వచ్చింది.
కాకపోతే చాలా దూరం. అదిగో అదంతా పాపం ఆయన హెల్ప్ చేశారు.
అవును, అంతా. ఓ, అదంతా తిరుక్కుని వచ్చావా? అబ్బో.
ఇక్కడ ఉన్నాను, ఇటు పక్క ఆపోజిట్లో,
ఓహో.
ఇటు ఆపోజిట్లో ఉన్నాను.
మా అమ్మ చూడండి, పావురాలన్నీ తిరుగుతున్నాయని పావురాలు మీడి తీసుకుంటుంది. కనపడ్డాయా పావురాలు?
బోలెడన్ని.
బోల్డన్ని అంట. ఇక్కడ అంతా అవి రైస్ గ్రెయిన్స్ పడేస్తారు కిందంతా. అంటే ఇది ఇక్కడ గూడ్స్ అవన్నీ దిగుతూ ఉంటాయి కదా, ఆ బియ్యం తినడానికి అన్నీ వస్తాయి, గోధుమలు బియ్యం.
అవునా? ఏ ఆ బాక్స్లో తీయవే త్వరగా.
ఉండి నీకే కాఫీ పెడుతున్నాను. You want కాఫీ కదా, నాకు తెలుసు.
అయితే ఓకే. అవును మరే రొయ్యలు డీపర్లో పెట్టాలి అందుకని, లేకపోతే నా మనవాళ్ళు ఓపెన్ చేసుకునేవాళ్ళు.
రొయ్యలు తెచ్చావా?
రొయ్యలు నీకోసం కాదు, అల్లుడి కోసం.
వాళ్ళు ఉండుంటే ఈ పాటికే ఓపెన్ చేసి ఏ పప్పల బాక్స్ నేను ఓపెన్ చేస్తా అనుకుంటూ
గోల గోల చేసేవాళ్ళు. పంచదార ఎక్కువ అవుద్దేమో.
తగ్గించేస్తా.
తగ్గించేసావా? తగ్గిస్తేనే అంత వేసావా?
ఆ స్పూను ఇలా ఉండదు, ఇలా ఉంటుంది ఫ్లాట్గా.
డప్పలా ఉందా? ఓకే ఓకే.
అందుకని స్పూన్ లేచినట్టు కనిపిస్తుంది కానీ అందులో రాదు ఎక్కువ.
దా అమ్మా ఒకసారి.
సరే ఆగైతే వచ్చాక వంట పెడతాను, ఓకేనా?
వద్దొద్దు, కాఫీనే ఫస్ట్.
కాఫీనా ఫస్ట్?
కాఫీ
సరే ఓకే.
నేను ఇవన్నీ రెడీ చేస్తాను.
పూల్జా సేమ్ సేమ్
నేడే చూడండి, నేడే చూడండి.
ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. ఏంటే ఏంటి అట్టపెట్టి దాన్ని బ్యాగ్లో పెట్టి దాన్ని నేను పట్టి, ఈ బ్యాగ్ ఎక్కడదే కరెక్ట్గా సరిపోయింది. అట్టపెట్టికి కూడానా? అట్టపెట్టికి కరెక్ట్గా సరిపోయింది బ్యాగ్. ఎక్కడ?
ఇక్కడదే గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో. అది
ఇక్కడిదా? ఓహో, ఐకియాదా?
ఐకియా బాగానే గుర్తుపట్టావు. బాగుంటుంది.
స్ట్రాంగ్గా ఉంది.
నాన్న ఇట్లా బాక్స్ తెచ్చారు, ఆ పైన అరటిపళ్ళు అయ్యి ఉన్న ఇంకా ఇంకో డజన్ ఉన్నాయి.
ఆహా, తెచ్చుకున్నాను.
కత్తి తెచ్చుకున్నావు, నీ పక్కన ఉంది, కానీ పట్టలేదు.
టడా,
లగేజ్ ఎక్కువైతే ఇబ్బంది అని.
బట్టలు లేవు కదా ఇందులో ఏమి.
బట్టలు ఏం లేవు.
ఎకస్కా ఎకస్కా. ఏ హ్యాపీ బర్త్డే టు మీ.
ఇలా చేస్తే పట్టుకొని వీలుగా లేదు అని అప్పుడు ఆ సంచిలో పెట్టారు.
ఆ బ్యాగ్లో వేసారా?
కరెక్ట్గా సరిపోయింది.
చూసావా, మా నాన్న కూడా రంబ బుద్ధిశాలి.
మీ నాన్న ఎప్పుడు బుద్ధిశాలేనమ్మా.
అందుకని అన్నీ మా నాన్న పలికలే. నేను నాన్న కూతుర్ని అంటే
తిరగేసావే నాన్న కూతురా.
ఇది తిరిగేసా కత్తా.
కత్తిని బండగా ఉన్న వైపు అంటున్నావు, అది ఎలా తిరుగుదాం? అది రొంబ బుద్ధిశాలిని అంట. ఇది కచ్చే పాపం పిల్లలుంటే ఓపెన్ చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు మనమే చేసేద్దాం. ఇదేమిటి?
మన అరటిపళ్ళు మన చెట్టి.
ఓ చక్కెరకేళీలా?
ఇది చూడు,
అబ్బో సూపర్.
అలా ఇంకా విడివిడిగా పెట్టాను అనమాట. మరి హస్తం పళ్ళాన్ని ఎలా పెట్టాను?
హస్తం
ఇంకా ఉన్నది ఇంకో హస్తం.
ఇలా గెలేసిందా? పెద్ద గెలాగేసింది.
పెద్ద గెల వేసింది. ఏమి ఎరువు కానీ ఏమీ వేయలేదు కదా, న్యాచురల్వి కాదు.
న్యాచురల్. ఓ ఇది పండిపోయింది.
ఇదిగో ఇట్లాగా అది పొట్ట చీల్చుకుని వచ్చేస్తుంది, ఇంకా తయారవుతుంది అనమాట.
ఓహో ఓకే, ఇంకా లావ్ అయిపోతుందా?
ఇంకా లావైపోతుంది అది.
అదేదో మనోళ్ళని లావ్ చేస్తే బాగుండు.
ఈ తినమన్ను లావైపోతారు. ఏ వాళ్ళు ఎందుకే లావవటం, కర్ర శరీరం వాళ్ళది, అట్లానే ఉంటారు.
సరే, ఆడాడే ఆటలకి ఆడ లావు అస్సలు అవ్వడం. ఫుట్బాల్, క్రికెట్, బాస్కెట్బాల్ మూడు.
బో గుడ్ గుడ్.
ఓ మనిషి ఎవడైనా ఒక గేమ్ ఆడతాడు, ఇద్దరు.
పోన్లే ఆడుకొని. ఏం ఆడుతున్నారు అన్నది కాదు, ఆడుతున్నారా లేదా అన్నది ముఖ్యం. ఇప్పుడు పిల్లలు ఆ ఫిజికల్ గేమ్స్ ఏమీ ఉండట్లేదు.
యాక్టివిటీ ఉండాలి.
అందుకని ఏం పేపర్లోనే చుట్టుంచు, పచ్చిగా ఉన్నాయి బాగా ముగ్గుతాయి.
అదే అందుకే నేను కూడా. ఓకే, I పప్పులు ఫస్ట్ ఇది చేద్దాం.
అదేంటి రొయ్యలు దాని నిండా 500 కొంచెం తక్కువ వచ్చినాయి.
ఎట్టటెట్టడా రొయ్యలు. ఓ
నా లెక్క ప్రకారం నిండా వచ్చేయాలి. 500కి నిండా వస్తాయి.
అన్నీ నాకే పెట్టేసావా? నువ్వు ఉంచుకోలే.
ఎందుకు ఎందుకు మాకెందుకు, మాకు ఎప్పుడు కావాలంటే గంటలో ఇళ్ళ ముందు వినిపిస్తూ ఉంటుంది. ఇదిగో కనిపిస్తుంది అంటావా?
రొయ్యలు ఫ్రెష్ ఫ్రెష్ రెడీ టు cook రొయ్యలు కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
అటు ఎక్కడో పెట్టావు. హలో రొయ్యలు
ఎందుకే క్లోజప్లో మొహం చూపించి బ్రహ్మానందం. హలో హాయ్.
హలో అల్లం వెల్లిపాయ పేస్టా?
ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్టు
ఎందుకే ఇవన్నీ నాన్న వేసి ఉంటారు
వాళ్ళ కోసం, మన వాళ్ళ కోసం.
మన వాళ్ళ కోసం. బిస్కెట్ నేను పెట్టను, నేను కొన్ను, ఆయన వేస్తారు.
నువ్వు బిస్కెట్లు అయ్యి పెట్టమంట వాళ్ళకి.
ఇలా చూసుకోగానే ఏ తాత పంపించారు అని చెప్పి వాళ్ళు. ఇది అన్నటప్ప
ఓపెన్ చెయ్యి.
నాకు తెలుసు, కొంచెం కొంచెం వాసన వస్తుంది.
వస్తుంది, బాగా వస్తుంది.
బా ఫ్రెష్ ఫ్రెష్ ఆల్ మసాలా.
ఆల్ మసాలా
దీని రెసిపీ అడుగుతున్నారే, నేను చేద్దామని అనుకున్న ప్రతిసారి నువ్వు చేసి పంపించేస్తున్నావు.
చూపిస్తా, నేను తీసాను చేసేటప్పుడు పెడతా.
తీసావా? అయితే
ఇది ఆల్ మసాలా
ఇది all masala. Any non veg curry only one masala ఫసక్ Ready.
ఫసక్క.
కృష్ణుడికి మన్నెందుకు తిన్నావు నాయన అంటే ఏమున్నాయని అడుగుతారు చూడు, అలాగా మా అమ్మ నా కోసం.
అప్పడాలు, మురుకులు, పెద్ద చెకోడీలు, మిక్చరు, గవ్వలు, పల్లి పట్టి, పల్లీలు, ఇది దాల్ దాల్, మూంగ్ దాల్ టైప్, నువ్వుల లడ్లు.
సన్నపూస, పల్లి ఉండలు, చకోడీలు, అరిసెలు, బెల్లబుంది అచ్చు, స్వీట్స్, పాలకోవాలు.
ఇన్ని లేవా? ఇంకెందుకు మన్ను తింటాం, ఏ తింటాం.
<laughs>
ఇది ఎన్న స్వీట్?
ఇదిగో
ఏదో ఒక స్వీట్ తెస్తారు. ఓ ఫ్రెష్ ఫ్రెష్ పాలకోవా, చూడగానే నోట్లో అలా జలం వచ్చేసింది.
ఇదొకటి.
టడంగ్.
ఆహా!
ఇవి రెండు నాకు.
అయి రెండునా? హ్మ్.
కొంచెం కొంచెం తినాలి. ఇక్కడ పెడితే అన్ని ఇక్కడ పటకం పటకం పటకం.
నీకిలా తీయకూడదు. ఆ చేగోడీలు మాత్రం మా అల్లుడికి. మీ ఆయన చాలా కమిట్మెంటు, చాలా పద్ధతి.
కమిట్మెంట్, పద్ధతి,
పద్మనాభం అని పద్ధతి, పద్ధతి.
పద్ధతి అది మరి ముందు పద్ధతి పుట్టి తర్వాతే మా ఆయన పుట్టారు. ఇవన్నీ ఇందనే పెడతాను, పిల్లలు వచ్చాక చూసుకుంటారు.
వాళ్ళు తీసుకుంటారు. హ్మ్.
యా, చూసుకొని తీసుకొని చేసి.
ఆ బిస్కెట్లు అయ్యి వాళ్ళయ్యే ఏసేయి.
అయ్యో ఇక్కడ దొరకవానే బిస్కెట్లు?
ఒకటి మర్చిపోయాను.
ఏంటది?
జీడిపప్పు అచ్చుంది టేబుల్ మీద.
ఓ జీడిపప్పు పప్పు,
బాబాయ్ చిన్న ముక్క తుంపుకుని తిన్నాడు.
అది అలా ఉండిపోయిందా?
అది అలానే ఉండిపోయింది.
సరే, ఇవి ఇప్పుడు చూసారు కదా, ఇవి ఊరు నుంచి వచ్చిన పప్పల బాక్స్.
మర్చిపోయా. హ్మ్.
టడా.
ఈ ఫ్రిడ్జ్‌లో పెట్టు అర్జెంట్‌గా.
ఓకే పెట్టేస్తా.
అవి పండబెట్టు అర్జెంట్‌గా. ఆ కాగితం ఈ పక్కనెట్టు.
ఇవి పండబెట్టు అంటే తెలంగాణలో ఏంటో తెలుసా? పడుకోబెట్టు అని.
అవునా? <laughs>
ఇప్పుడు వీటిని పడుకోబెట్టాలంటే అవి నుంచున్నాయా? ఆల్రెడీ పడుకుని ఉన్నాయి.
కాదు. ఈ ఫ్రిడ్జ్‌లో పెట్టు, అయి పండబెట్టు, పేపర్‌లో చుట్టి పండబెట్టు, ఇది ఆడబెట్టు.
పండబెట్టు అంటే యాడ
ఆడబెట్టు. నా మనవళ్ళొచ్చి చూసుకుంటారు. అది మడత పెట్టు.
మరి మగ, అది మగ పెట్టాలా?
అది మడత పెట్టు. ఆ!
ఇది ఆడబెట్టాలంటే అది మగ పెట్టాలా?
మడత పెట్టు.
ఎంత బ్యాగియో. ఓకే సరే ఇట్రా చెయ్యివ్వు.
హ్మ్. లే ఏమే జిమ్‌లోనేమో ఇలా ఇలా కోతిలాగా పిల్లి గొంతులేసేస్తున్నావు.
అయ్యో
ఇప్పుడేమో చెయ్యిస్తే గాని లెగవా?
చేస్తేనే లేస్తా. అవును మరి అమ్మని చూస్తే అంతే. ఓకే పెట్టేసుకున్నా అన్ని ఫ్రిడ్జ్లో. అందరూ ఫ్రిడ్జ్ టూర్ అని చేస్తారు, నేను మాత్రం ఇలా నుంచుంటే నో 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 నా ఫ్రిడ్జ్ చూడొద్దు. ఎందుకంటే అలమారాలలో మొత్తం బట్టలు కుక్కి కుక్కి పెట్టినట్టు ఫ్రిడ్జ్లో అన్నీ ఎలా దొరికితే అలా అందరూ పెట్టి తోసేస్తాను అంతే. అస్సలు నీట్గా అంటే ఇట్లా కొంతమంది భలే నీట్గా పెట్టుకుంటారు కదా, అన్నీ సర్ది పెట్టుకొని మంచి డబ్బాల్లో ఇలాగ అంత నీట్గా. నేను కూడా ఒకసారి అలా మంచిగా నీట్గా పెట్టుకుని ఫ్రిడ్జ్ టూర్ అని చేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు వీలదు. ఎప్పుడు చూసినా అందులో మొత్తం సామాన్లే సామాన్లు, కూరగాయలు ఆ డబ్బాలు ఈ డబ్బాలు అన్ని పిచ్చి పిచ్చిగా అన్ని ఇలా పెట్టేసి ఉంటాయి. అందుకే నో ఫ్రిడ్జ్ టూర్. నేను నా ఫ్రిడ్జ్ చూపియా.
మా ఫ్రిడ్జ్ అలా ఉండదు. ఖాళీగానే ఉంటుంది. బానే ఉంటుంది.
అసలు ఏమి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఖాళీయే ఉండదు ఎప్పుడూను.
పెద్ద ఫ్రిడ్జ్ తీసుకోవచ్చు కదమ్మా నువ్వు.
అదే పెద్దది తర్వాత ప్లాన్ చేసుకుందాం. పెద్ద పెద్ద టీవీ అంటున్నాను, పెద్ద ఫ్రిడ్జ్.
ఓకే. పెద్ద ఫ్రిడ్జ్. ఓకే. పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కో ఈసారి.
అలాగే నాకన్నా పెద్దది కొనుక్కుంటా.
<chuckles> ఏంటి డ్రెస్సులు అయ్యి?
ఇదిగో టట్టటాయ్, ఫస్ట్ ఇచ్చుడు, ఫస్ట్ ఇచ్చుడు. ఇదిగో కొత్త చీర,
చీర బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, వర్క్ అబ్బా భలే బాగుంది.
దానికి ఇదిగో బ్లౌజ్. టడా,
ఫోటోలో కన్నా చాలా బాగుందమ్మా. ఏది?
చూసావా మరి, అది నేను చేసిన వర్క్.
ఏ చాలా బాగా వచ్చింది. ఇది ఆరి వర్క్ ఉంటుందే అలా ఉంది సేమ్.
సేమ్ మగ్గం వర్క్ లాగా వచ్చింది.
చాలా బాగుందమ్మా. ఫ్రంట్ కూడా చేసావా?
ఫ్రంట్ కూడా చేసా.
సూపర్.
ఇక్కడ ఈ హాఫ్, వెనకాల
అసలు ఎంత నీట్గా వచ్చింది, చాలా బాగుంది. నా ఫోటోలో చూసే బాగుంది అన్నంగా చెల్లి నేను,
అవును, ఏదైనా ముందు మీ ఇద్దరికి పంపించేసి ఓకే అని అంటే అప్పుడు.
కానీ డైరెక్ట్ చూస్తే ఇంకా అప్పుడు కానీ నీకు సాటిస్ఫాక్షన్. బాగుంది బాగుంది. ఇలా
దీనిలో బ్లాక్ ఉంది, వైట్ ఉంది. సరే బ్లాక్లో మస్తు అయినాయిలే అని వైట్ తీసుకో.
వైట్ బాగానే ఉంది.
Okay,
మరీ తెల్లని తెలుపు కూడా కాదులే, ఒక milky white.
off white. Milky white అంటే తెల్లని తెలిపే.
Milky white అవునా?
మిల్క్ అంటే ఎలా ఉంటాయి మరి?
తెల్లగా ఉంటుంది.
మరి చూసావు,
ఎందుకే మూత ఎలా పెట్టి క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసినట్టు ఏదో ఒకటి చెప్పాము.
మిల్కీ వైట్ అంట. ఇదో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కానీ చెప్పా కదా మా ఆయనకి ఇలాంటి తెలిసిపోయిన రంగులంటే ఇష్టం, అందుకే ఇది కొన్నా.
ఏది దాన్ని కొంచెం డీసెంట్గా చెప్పు.
అంటే మా ఆయనకి ఇలాంటి సోబర్ కలర్స్ అంటే ఇష్టం,
అది అలా చెప్పు. నీకేమో పెద్ద డమడమాలు డమడమాలు కలర్స్.
డమాలు కావాలి, డమాలు అంటే
ఎన్నిసార్లు వేసుకుంటావు?
ఏమో మరి అది చూడంగానే వేసుకోవాలనిపించింది. బాగుందా బాగుందా ఎన్నిసార్లు చెప్తా.
మాకు అలవాటే. మీ ఆయన
మా ఆయనకి ఇంకా అలవాటు కాలేదే, బాగుంది అంటారు అంతే. మళ్ళీ ఏమండి ఏమండి అంటే చెప్పాను కదా అని అంటారు. కమా సేటేసే మళ్ళీ చెప్పు,
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అద్దంలో చూసుకోవాలా?
అద్దంలో చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇది వేసుకుని చూపించాలా నీకు?
Yes.
Okay, give it me. మా ఆయన ఏంటి ఇంకా రాలేదు? వెళ్ళి ఎంతసేపు అయింది? అంతరిక్షానికి వెళ్ళారా ఏంటి?
అంటే కాయగూరలు ఎంచి ఎంచి కొంటున్నారేమో.
అమ్మో అత్తగారు వచ్చారని ఎంచి ఎంచి
అత్తగారు వచ్చినప్పుడు అత్తయ్య బాగున్నారా? బాగున్నానండి, అయిపోయింది అక్కడ.
అక్కడితో.
మళ్ళీ లాస్ట్కి వెళ్తాను చూడు, అప్పుడు శ్రీధర్ వెళ్ళొస్తానే, అలాగే అత్తయ్య అంతే.
మామూలుగా సింగిల్ టేక్ ఆర్టిస్టులు ఉంటారు చూడు, అలా మా ఆయన single dialogue artist. Only one dialogue first మొత్తం ట్రిప్.
నా కూతుళ్ళు ఎన్ని మాట్లాడతారో, మా అల్లుళ్ళు దానికి పూర్తిగా రివర్స్ అండి. రెండే మాటలు, స్టార్టింగ్ ఎండింగ్.
అంటే
ఇంకా అన్నయ్య గారితో ఎక్కువ కబుర్లు వేసి కూర్చుంటాను. మామయ్య గారు బాగా మాట్లాడతారు అన్నీ.
మామయ్య గారు బాగా మాట్లాడతారు కదా,
ఈవెన్ షాపింగ్కి వెళ్ళొచ్చినా అన్నయ్య ఇవి తీసుకున్నాము, ఇలా వెళ్ళొచ్చాము అన్నీ చెప్తే బాగా వింటారు అన్నయ్య.
అది
అల్లుడు గారు మాత్రం hi bye
silence bye.
Hi bye పార్టీలు అయ్యా. నేను
మామయ్య వాకింగ్కి వెళ్తున్నారు.
ఎవరు?
మామయ్య వాకింగ్కి వెళ్తున్నారు.
మామయ్య వాకింగ్కి వెళ్తున్నారు.
రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాకింగ్ చేస్తారు.
సరే మరి నేను స్నానం చేసి వస్తాను. నాకు వేసుకుని చూపించు, నాకు కడుపు నొప్పి వస్తుంది వీటిల్ని చూస్తే.
చేసిరా? అవును, నీకు చూసావా మరి జనరల్గా నాకు ఉంటుంది, ఇప్పుడు నీకు ఉంది చూసావా? సరే అయితే వేసి చూపిస్తా ఆగు. వచ్చారండి అమ్మమ్మ మనవాళ్ళు.
స్పోర్ట్స్కి వెళ్ళి వచ్చారు నా మనవాళ్ళు.
ఫుట్బాల్ షూస్ స్టడ్స్ కూడా ఇప్పలేదారా ఇంకా?
మెల్లగా.
కూడా ఇవ్వలేదు. నా కన్నయ్యలు
హైట్ అయ్యారా?
నన్ను మించి ఉన్నారు నా మనవాళ్ళు.
వాళ్ళు కొంచెం స్టడ్స్ వేసుకుని ఉన్నారు కింద, అందుకు అవి ఫుట్బాల్ స్టడ్స్.
అయినా హైట్.
అయినా హైట్ అయ్యారు.
Good good good.
Good.
మీకు పంపించారు.
How was your match? Match ఎలా అయింది?
లాస్ట్ టైం కన్నా చాలా మంచిగా అయింది.
చాలా మంచిగా అయింది. పర్లేదు,
చాలాసార్లు ఓడిపోయిన తర్వాత గెలుస్తారు.
ఓడి గెలుస్తారు. ఫస్ట్ ఓడిపోవడమే ఫస్ట్ ఎవరు జరిగేదన్నా. ఓకే సరే, ఫ్రెష్ అవ్వండి ఇద్దరు. అగో తాతయ్య పిలుస్తున్నారు.
ఇంకా పిల్లల్ని చూసుకొని అమ్మ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది. చాలా టాల్ అయ్యారు అలా అని అంటుంది అనమాట. ఇంక ఇప్పుడే మ్యాచ్ నుంచి వచ్చారు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Till then take care and bye.